Welcome to A S C news. Kakinada జిల్లా పిఠాపురంలో print and electronic digital media జర్నలిస్టుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ యూనియన్ కార్యవర్గ సభ్యులు ఈ రోజు స్థానిక సుప్రసిద్ధ దైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమ కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానంలో యూనియన్ లోగోను స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా ఆయన కార్యాలయంలో కలిసి యూనియన్ కు సంబంధించిన విషయాలను, సభ్యుల వివరాలను, యూనియన్ నియమ నిబంధనలను వివరించి పిఠాపురంలో జర్నలిస్టుల ముసుగులో దందాలకు వసూళ్లకు పాల్పడుతున్న నకిలీ విలేకరులను అరికట్టే దిశగా చర్యలు తీసుకోవాలని, నిజంగా నిబద్ధతతో నిజాయితీగా పనిచేసే వర్కింగ్ జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని, అలాగే ప్రతి ఒక్కరూ అనధికారికంగా తమ ద్విచక్ర వాహనాలు, కార్లపైన ప్రెస్ స్టిక్కరింగ్ అని చేయించుకుంటున్నారని, అలాంటి వారిపై నిఘా పెట్టి వారి వద్ద సంస్థలు ఇచ్చిన సరైన ఐడెంటిటీ కార్డులను పరిశీలించాలని, అవి నకిలీవని తెలిస్తే వారిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రాన్ని సమర్పించారు.
అంతా కూడా కలం బలం కదా సార్. ఆ కలం బలం మాదని మా అందరం కలిసి యూనిటీగా ఉంటామని, యూనిటీగా వార్తలు చేస్తామని.
పిల్లలు ఎలా పట్టుకుంటే దానికి
అదే అండి, కలం వేసాం కదా సార్. ఓకేనా?
వర్షం వచ్చే ముందు ఆకాశంలో చూస్తాం మనం. వర్షం వచ్చే ముందు సౌండ్ తర్వాత, అంటే ఉరుముల తర్వాత మెరుపు వస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసు గ్రేహౌండ్స్ దళం ఆ మెరుపును కూడా ఈ చేతుల్లో బంధిస్తారనేటువంటి నినాదంతో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నక్సల్స్ని అందరినీ కూడా లేకుండా చేశారు. అంటే లేకుండా అంటే చిన్న చిన్నగా ఉన్నారు, కంట్రోల్ చేయగలిగారు అనమాట. సో అలాగే మీరు అందరూ కూడా పనిచేయాలి.
Thank you.
Okay, thank you.